అందరికీ నమస్కారం. నా పేరు రమా భాస్కర్ దేవరకొండ. మహేంద్ర సింగ్ ధోనీ ఒంటి చేత్తో భారతదేశానికి అనేక విజయాలు చేకూర్చాడు. కానీ నిన్న రోజు జరిగిన ఐపీఎల్ మ్యాచ్లో ఘోరంగా తన టీము నూట ఆరు పరుగులకే ఇరవై ఓవర్లు ముగించింది. అన్ఫార్చునేట్లీ అందులో అరవై ఒక్క బాల్స్ డాట్ బాల్స్, అంటే పది ఓవర్లకు పైగా మెడిన్ ఓవర్లుగా జరిగింది. టీ ట్వంటీలో చెన్నై సూపర్ కింగ్స్కి ఇది అత్యంత స్వల్ప స్కోరు. అదే చెన్నై తమ ఓన్ పిచ్లో అత్యంత స్వల్ప స్కోరు. ఇది కాకుండా అవతల టీము నాలుగు క్యాచ్లు మిస్ చేసినా కూడా సొంత గడ్డ మీద ఇంత భారీ లాసు, అంటే ఎనిమిది వికెట్ల లాసు. ఇంకా తొమ్మిదిన్నర ఓవర్లు ఉండగానే ప్రత్యర్థి టీము గెలుపుని అందుకుంది. క్రికెట్లో ఉండాలంటే ధోని ఆడనే అక్కర్లేదు, తన టీంకి హెల్ప్ చేయొచ్చు, తన ఫ్రాంచైజీకి హెల్ప్ చేయొచ్చు, బోర్డుగా హెల్ప్ చేయొచ్చు, ఎవరికైనా హెల్ప్ చేయొచ్చు, మేనేజ్మెంట్లో ఉండొచ్చు. కానీ మహేంద్ర సింగ్ ధోనీని ఒక వీల్ చైర్లో పెట్టి పిచ్ మీదకి తీసుకొచ్చే ఫోటోలు, వీడియోలు వస్తున్నాయి. అవి చూడ్డానికి నీ ఫ్యాన్స్ రెడీగా లేరు. నువ్వు రన్స్ కొట్టకుండా టీంలో ఉంటే బాగుంటుంది, నువ్వు టీంకి సపోర్ట్ చేస్తే బాగుంటుంది. నువ్వు వీల్ చైర్లో కూర్చున్నట్టుగా ఫోటోలు నీ ఫ్యాన్స్కి నచ్చవు. ఇంకో విషయం ఏంటంటే మహేంద్ర సింగ్ ధోనీ నువ్వు దేవుడు కాదు, నువ్వు కూడా అందరిలాంటి మనిషివే. నో డౌట్ నువ్వు భారత్కి ఎన్నో విజయాలు ఇచ్చావు, కానీ నీకు వయసు పైబడుతుంది, అందరిలానే వయసు పైబడుతుంది. ఈనాటి కుర్ర కుంకలు కామెంటరీల్లోనూ బయట సామాజిక మాధ్యమాల్లోనూ నీకు వయసు పైబడింది, నువ్వు ఆడలేవు అని చెప్తుంటే నీ ఫ్యాన్స్ అది తట్టుకోలేకపోతున్నారు.
వాళ్ళ గుండెలు బరువెక్కుతున్నాయి. మేము సునీల్ గవాస్కర్, జిఆర్ విశ్వనాథ్, బిషన్ సింగ్ బేడీ, కపిల్ దేవ్, సచిన్ టెండూల్కర్, గంగూలీ, శ్రీకాంత్, సెహ్వాగ్, అనిల్ కుంబ్లేని ఆటని ఆస్వాదించాం. వారు కూడా క్రికెట్లో భారత్కి దేవుళ్ళే నీలాగా. వారు ఆటను ప్రేమించారు, కుర్రాళ్ళని ప్రేమించారు. అందువల్ల మర్యాదగా ఆటను వదిలి ఆటతోనే కలిసి ఉంటున్నారు. ఆటకి ఏదో రకంగా సేవ చేస్తున్నారు. వాళ్ళు తప్పుకున్నంత ఈజీగా నిన్ను తప్పుకోమని చెప్పట్లేదు, కానీ నీ మీద ఉన్న ప్రేమతో వేరే వాళ్ళు నిన్ను కించపరుస్తూ మాట్లాడుతుంటే, నీ ఆట ఎవరి అంచనాలకు అందకపోతుంటే బాధపడే జనాలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే ఆటను ఆటలా ప్రేమించాలి. ఆట కన్నా ఆటగాడు పెద్దవాడు కాదు. అది నీకు కూడా ఎక్సెప్షన్ కాదు. ఎందరో పెద్దవాళ్ళు భారతదేశానికి తమ సేవలను అందించారు. నువ్వు కూడా ఒక స్పెషల్ వ్యక్తివే. నువ్వు కూడా అత్యంత ఆనందంగా నీ ఫ్యాన్స్ ఉండేలాగా అనేక మ్యాచ్లు ఒంటి చేత్తో గెలిపించావు. కాబట్టి నువ్వు త్వరగా ఒక డిసిషన్ తీసుకో. ఆటలోనే ఉండు, ఆటగాళ్ళకి తోడ్పాడుండు, కుర్రాళ్ళకి నేర్పు. ఆటని ఆస్వాదించడానికి పిచ్ మీద ఉండక్కర్లేదు, బయట కూడా ఉండొచ్చు. మహేంద్ర సింగ్ ధోనీ నిన్ను ప్రేమించే వాళ్ళల్లో ఒకడిగా, నీ ప్రేమను పొందాలని కోరికతో, నిన్ను ఎవరూ తప్పుడు మాటలు అనకూడదని కోరికతో ఈ వీడియో చేస్తున్నాను. ఆలోచించు, నిర్ణయం తీసుకో. నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా నీకు సపోర్ట్ చేయడానికి కోటాను కోట్ల మంది ప్రజలు నీ వెనకాల ఉన్నారు. ఒకటే ఒక విషయం, ఆట పెద్దది, ఆటగాడు కాదు. కానీ ఆటగాడు ఆటను ప్రేమించాలి, ఆటని ప్రేమించే వాళ్ళని ప్రేమించాలి. Thank you. God bless you Dhoni.